తిరుమల ఏడుకొండలుగా ప్రసిద్ధి చెందిన శేషాద్రి పర్వతాలు ఇది ఆదిశేషుని అవయవాలుగా పరిగణించబడతాయి. ఈ పర్వతాలపై శ్రీవారు స్వయంగా వాసం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. భూమి మీద ధర్మం తగ్గుతున్నప్పుడు, వేద మార్గం బలహీనపడుతున్న సమయంలో శ్రీ మహావిష్ణువు తిరుమలలో వెలిశాడు. శిల రూపంలో వెంకటేశ్వర స్వామి తిరుమల వెలిసినట్టు చెప్తుంది. ఒక కథనం ప్రకారం శ్రీ మహాలక్ష్మి అడిగిన వరంతో కలియుగ భక్తులకు దర్శనమివ్వాలని స్వామివారు శిలారూపంలో నిలిచారని భక్తులు నమ్ముతారు.
తిరుపతిలోని శ్రీనివాసుడు శ్రీ పద్మావతి
అమ్మవారితో కళ్యాణం చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. ఈ కళ్యాణానికి బ్రహ్మ, శివుడు, దేవతలు కూడా హాజరయ్యారని పురాణాలు చెప్తున్నాయి.
తిరుమల ఆలయ చరిత్రను చూస్తే
పాలవరాజులు, చోళులు, విజయనగర సామ్రాజ్యం విస్తృతంగా అభివృద్ధి చేశారు. ప్రత్యేకంగా శ్రీకృష్ణదేవరాయలు అనేక సేవలు అందించి శ్రీవారి ఆలయాన్ని మహిమాన్వితం చేశారు. కన్న గొప్ప కథనాలున్నా శ్రీవారి కృపను పొందాలంటే మనస్ఫూర్తిగా భక్తి, నిష్కల్మషమైన ఆచరణ చాలా ముఖ్యమైన. తిరుమల స్వామిని ఒక్కసారి చూసిన.